హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో ఎన్ని తిన్నా వెగట్ లేకుండా చాలా కమ్మగా ఉండే tasty and healthy laddu recipe చూద్దామండి. మరి ఈ వీడియోని చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే రెసిపీ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ అనేది సన్నగా ఉండేది తీసుకోవాలండి. అలాగే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యి అంతా పూర్తిగా కలిసే వరకు పిండిలో ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా పాలు వేసుకొని పిండిని చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇక్కడ పాలనేవి కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. రవ్వ పాలని పీల్చేసుకొని కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి చపాతీ పిండి కంటే మరి కాస్త సాఫ్ట్గా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నాననివ్వాలి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మరొకసారి పిండిని బాగా కలుపుకొని ఇప్పుడు పిండిలోంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా షేప్ చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్గా చేసుకొని మరొక చేతితో ఒత్తుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా అన్నింటినీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ డీప్ ఫ్రై ఏమీ చేయటం లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాను. కొంచెం నూనెతో చేసుకుంటే సరిపోతుంది. మీరు ఇక్కడ నెయ్యి నెయ్యితో అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు, మరింత కమ్మగా ఉంటాయి లడ్డూలు. ఇలా మనం చేసి ఉంచుకున్న వాటన్నింటినీ ఆయిల్లో సరిపడా వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా ఇంకా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకూడదండి, ఎర్రగా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా వేగే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి తీసి పక్కనుంచుకోవాలి. ఇలానే అన్నింటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి.
వీటిని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు సాఫ్ట్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. శనగపిండి వేగకపోతే పచ్చివాసన అనేది వస్తుంది లడ్డు. ఇలా చేయటం వల్ల లడ్డు అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని తీసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా క్రిస్పీగా అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో ఓ కప్పు వరకు చక్కెర వేసుకొని అందులో ఒక అరకప్పు వాటర్ వేసుకొని చక్కెరని పూర్తిగా కరిగి కొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ ఒక కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. తీపి కొంచెం ఎక్కువగా తినేవారైతే మరొక అరకప్పు వరకు తీసుకోవచ్చు. ఇలా చక్కెర అనేది పూర్తిగా కరిగి కొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం చిక్కగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి ఇంకా కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని కలుపుకోవాలి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి వేసుకొని కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇది వేసినప్పుడు కొంచెం జారుగా అనిపిస్తుంది, కానీ చల్లారే కొద్దీ ఈ పాకమంతా పీల్చుకొని దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కనుంచుకోవాలి. అలాగే ముందుగా వేయించిన నట్స్ ఇంకా మరి కాస్త నెయ్యి వేసుకొని మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత మూత తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలుగా చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన లడ్డూలు అనేది రెడీ అయిపోతాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకున్నట్లయితే గట్టిపడకుండా చాలా బాగుంటాయి. ఈ దివాళీకి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.